పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ మృత్యుప్రాణరుద్ర పురుషోత్తమాడోట్టజానారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నక్షత్రాలు వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంట పిశాచ ఏతే భూంభారత ఏతే కామ విరోధేన బ్రహ్మ తత్వతనోభే ముఖవాహ ఓగుందువా ఓం మహా ఓం జనా ఓం నమః ఓం సత్యం ఓం తత్వ ద్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి కైంకర్యార్థం శ్రీ శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ
లేట్ అయిందండి, లేట్ అయిందే, లేట్గా వచ్చారేంటి?
శ్రీమాన్ శ్రీమదాః భారద్వాజ ఆంగురుబాలవత్సంగత్రయావిదేవప్రదామిద భారద్వాజ గోత్రోద్భవస్య పరివార సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బుద్ధిరీత్యా లక్ష్మీ నరసింహస్వామి మహాప్రీత్యర్థం లక్ష్మీ నరసింహస్వామి మహా దేవస్థ దివ్య ప్రసాద సిద్ధ్యర్థం నిర్మానుషేభ్యః ఊర్ధ్వం యగతే సయో చన్నాస్తవ్యుపదే చతుష్పదే ఓం శాంతి శాంతి శాంతి. సహస్రతీర్థా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభోమిం నిష్కతా వృత్ర అస్య తిష్టర్చటాంగలో పురుష ఏవేద గుంధర్వో యత్లోకం యచ్చ భవ్యో అతామృతత్వచేతానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగుహ్య పురుషः పాదోऽస్యముక్త్వా భూతాని సుపాదస్యామృతం దివి సుపాదోర్ధ్వరుడై పురుష పాదోऽస్యేహాపవాత్పురः తతో విశ్వం గక్రామత్ పాతనానతనే అభి తస్మాద్విరాడజాయత విరాజో అతిపురుషः సజాతో అస్య రిచ్యత పశ్చాత్తో నిమదోపురः యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమసంగత వసంతో అస్యాసీదాభ్యో గ్రీష్మయజ్ఞస్య లక్షణమి
వర్మ గారు ట్రైయా? వర్మ గారు గాడిదా?
కార్యక్రమం చేయాలి కదా ఇక్కడ.
నారాయణ శివనారాయణ నారాయణ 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 అంతర్బహిష్ట నారాయణ నారాయణ
సార్ చెప్పండి.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
కడతాం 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 సార్. ఈరోజు కడతాను సార్. ఈరోజు వస్తాను సార్, ఊళ్ళోకి వచ్చానండి, ఈరోజు వస్తాను సార్. సరే వస్తాను సార్, వస్తాను సార్, వస్తాను. ఫోన్ చేస్తాను.
పక్క తప్పుకోండి గురుగారు.
ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష.
లక్ష్మీ నరసింహస్వామికి, లక్ష్మీ నరసింహస్వామికి జై, లక్ష్మీ నరసింహస్వామికి.
గోవిందా గోవిందా గోవిందా.
అందరికీ నమస్కారం అండి. కొత్త ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పొత్తులో భాగంగా మా నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు తమ సీట్ను త్యాగం చేసి ఎన్డీఏ కూటమిలో భాగమైన జనసేన పార్టీ నుంచి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి అన్ని విధాలుగా కూడా సహకారాలు అందించి అత్యధిక మెజార్టీతో నెగ్గించారు. అలాగే మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి నియోజకవర్గంలో మన రాష్ట్రంలో కూడా ఒక ప్రత్యేకమైన రాజకీయ పదవి రావాలని, ఆయన ఉన్న స్థానంలో ఉండాలని, మా కోరికలు తీర్చే దేవుడు, మా కొండంత దేవుడు శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని వేడుకోవడం జరిగింది. అలా నా కోరిక తీరితే స్వామివారికి 108 లీటర్ల పాలతోనూ 108 టెంకాయలతోనూ అభిషేకించి స్వామివారి కొండపైకి వచ్చి మొక్కు తీర్చుకుంటానని చెప్పి మొక్కుకోవడం జరిగింది. అలాగే ఆ స్వామి నా కోరికను మన్నించి ఈ రోజున మన Rajahmundry Urban Development Authority RUDA చైర్మన్గా శ్రీ బొడ్డు వెంకటరమణ గారిని నియమించడం జరిగింది. ఇది చాలా మాకు ఆనందదాయకం. ఇకపై రాజానగరం నియోజకవర్గం శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు శాసనసభ్యుల ఆధ్వర్యంలోను, అలాగే శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు రుడా డెవలప్మెంట్ చైర్మన్ గారు ఆధ్వర్యంలోనూ కూడా అభివృద్ధి పదంలో ముందు ఉంటుందని, రాష్ట్రంలోనే ముందు పదంలో నడిపిస్తారని ఇరువురు కూడా ఆకాంక్షిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన యావన మంది ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.